తీతుకు రాసిన 3వ అధ్యాయం 10వ వచనం. మతభేదములు కలిగించుచు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత వాణ్ణి విసర్జించుము. అట్టువాడు మార్గము తప్పి తన్నుకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన వాడా, కృపగల మా దేవుడా, యేసుక్రీస్తు ప్రభువా, ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి సర్వ సత్యములోకి నడిపించి అద్భుతం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నట? మత భేదములు కలిగించుతూ మనుషునికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పి, ఏంటంట? మత భేదములు కలిగించే వాడికి ఒకటి రెండు సార్లు ఏం చెప్పాలంట? బుద్ధి చెప్పాలి. ఒకటి రెండు సార్లు ఏం చెప్పాలండి? బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పాలి. చూడండి, ఈ మత భేదములు కలిగించేది ఎవరో చెప్పండి. మందిరాలకు వస్తారు కానీ వాళ్ళు మారరు. ఏం మారరు చెప్పండి? వాళ్ళ గుణం మారదు, వాళ్ళ బుద్ధి మారదు. ఇంకా వాళ్ళ అపవాది సంబంధాలుగానే ఉంటారు గనక ఈ సొనుగుడు గొనుగుడు అలాగ పోదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, ఐగుప్తు దేశంలో, బాగా వినండి, ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించుకుంటూ వస్తున్నాడు. ఎవరు? మోషే. కానీ కొంత దూరం వచ్చిన తర్వాత వీళ్ళు ఏం పెట్టినారు చెప్పండి? సణుగుడు గొనుగుడు. ఎవరి మీద? మోషే మీద. ఇప్పుడు ఎవరెవరు పాస్టర్ల మీద సణుగుతున్నారో ఆలోచించుకోండి. ఎవరి మీద సణిగిన వీళ్ళు? మోషే మీద. సణుగుడు గొనుగుడు, సణుగుడు గొనుగుడు. ఈ సణుగుడు గొనుగుడు పెట్టడం వల్ల ఎవరికి కోపం వచ్చింది చెప్పండి? ఇప్పుడు దేవునికి కోపం వచ్చింది. మోషే ఎవరు? దేవుని కుమారుడు కదా. దేవుని కోపం వచ్చి అక్కడంట మిన్నాగులను పుట్టించాడంట. ఏం పుట్టించాడండి? మిన్నాగులు. ఎవరైతే సణుగుతూ గొనుగుతున్నారో ఈ మిన్నాగు వాళ్ళ కాటేస్తుందో వాడు చచ్చిపోతున్నాడు. ఎవరైతే సణుగుతూ గొనుగుతున్నారో వాడిని కాటేస్తుందో చచ్చిపోతున్నాడు. ఇది ఈ ఇశ్రాయేలు ప్రజలు విపరీతంగా చనిపోతున్నారు, చనిపోతున్నారు. మోషే ఆలోచించాడు. మోషే ఆలోచించి, ప్రభువా ఇదేంటయ్యా అని ప్రభుని మొరపెట్టుకు ఏడుస్తూ ఉన్నాడు. ప్రభువా ఏంటయ్యా ఈ పరిస్థితి, ఏంటయ్యా ఈ పరిస్థితి, ఈ రకంగా చనిపోతున్నారయ్యా, వీళ్ళని ఎలా కాపాడాలి?
అని ఏడుస్తూ ఉంటే అప్పుడు అంటాడు, మోసే ఇత్తడి సర్పాన్ని ఏం చేయాలంట? ఒక శిలువను తయారు చేసి ఆ శిలువకి ఇత్తడి సర్పాన్ని కొట్టి పైకి లేపు అని అన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలంట? పైకి లేపాలా. ఆ శిలువకి ఇత్తడి సర్పాన్ని ఒకటి తయారు చేసి ఆ శిలువ కొట్టి పైకి లేపాడు. అప్పుడు అంటాడు, ఎవరైతే ఆ శిలువ వైపు చూస్తారో వారు బ్రతుకుతారు, లేదంటే చచ్చిపోతారు. మొన్న వైరస్ కూడా ఎట్లా కదా వచ్చింది <laughs> కదండి. మన వైరస్లో ప్రభులో ఖచ్చితంగా ప్రార్థనలో ఉన్న వాళ్ళకి ఏం కాలేదు కదండి. కొద్దిగా అటు ఇటు ఉన్న వాళ్ళందరూ ఎగిరిపోయారు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. బాగా ఆలోచించండి. అంటే చాలా మంది తెలియక అంటాడు, సర్పం వైపు చూస్తే బతికారండి. సర్పం అనగా పాపానికి సాదృశ్యం. సర్పం అనగా పాపానికి సాదృశ్యము. నీ పాపము నా పాపము ఎవరి మీద వేసుకున్నాడు ఆయన? ఆయన మీద వేసుకొని ఆయన శిలువ మీద మరణించాడు. శిలువ కదండి. మరి దేవుడు ఆ శిలువను మోసాడు కనుక ఆ శిలువలో ఎవరున్నారండి? యేసుక్రీస్తు వారు ఉన్నాడు. అంటే క్రీస్తు వైపు చూసిన వారు అంటే ఈ సనుగుడు గొనుగుడు వదిలేసి, ప్రభా మాకు ఎన్ని వద్దునైనా నువ్వుంటే చాలు ప్రభా అనుకున్న వాళ్ళు బ్రతికారు. ఈ లోకంలో జీవిస్తున్న నా ప్రేమైన సహోదరుడా సహోదరుడా, మత భేదములు, కలతలు తేగోడు సంఘములో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇస్కరియోత 12 మందిలో ఒకడు, 12 మందిలో ఇస్కరియోత 12 మందిలో ఒకడు. 11 మంది బాగానే ఉన్నాడు, ఇతను మారలా. ఎందుకు మారలేదు? మొదటి గుణం ఏంటి? మొదటి చిల్లర గుణమే కదా అయిందే. మొదట భయంకరమైన వ్యక్తి ఇస్కరియోత. కానీ ప్రభుతో వచ్చాడు, ప్రభుతో తిరిగాడు, శిశువులలో ఒక శిశువుడుగా అయ్యాడు. కానీ తన బుద్ధి మారలేదు. ఏం మారలేదండి? బుద్ధి మారలా, అతను పరిపూర్ణంగా మారలా. ఇంకా ఆయనలో లోకముంది, ఇంకా ఆయన లోకముంద కనుకనే కదండి ప్రధాన యాజకులు ఇస్కరియోతుని వాడుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. చివరకు ఏమైపోయాడంట? యేసుక్రీస్తునే శిలువకి అప్పగించాడు. ప్రభుతో నడిచాడు, ప్రభుతో తిరిగాడు, ఆయన అద్భుతాలు చూశాడు, అన్ని చూశాడు. చివరికి యేసుక్రీస్తునే శిలువకు అప్పచెప్పేసేసాడు. కారణం ఏంటి?
ఈరోజు నీ మధ్యలో రకరకాల మాటలు, రకరకాల భేదాలు, రకరకాల కలతలు ఎందుకు వస్తున్నాయంటే నీవు పరిపూర్ణంగా మారలేదు కనుక. నీలో ఏమవుతుందండి? అపవాది నీలో చొచ్చి కదండి వ్యర్థమైన మాటలు నీలో తీసుకొచ్చి ఆ మాటలు దేవునికి అసహ్యము కలిగటం వల్ల నువ్వు శాపానికి గురవుతావు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నువ్వు ఎలా శాపాన్ని కొని తెచ్చుకుంటున్నావు? నీ నోటి మాట ద్వారా. ఏమండి, ఏం ద్వారా? 21 సామెతలు గ్రంథం 21:23 చదువు, 21:23 చదువు. సామెతలు 21:23 త్వరగా. దేవునికి మహిమ కలుగునుగాక. అమ్మా, నీ నోటిని నీ నాలుకనను భద్రము చేసుకునేవాడు. నీ నాలుకని నీ నోటిని కాపాడుకుంటే శ్రమల నుంచి తప్పించబడతావు. <laughs> ఏదో నోరుంది కదా, నాలుక ఉండదు కదని చెప్పి అనవసరమైన మాటలు మాట్లాడుకో, నువ్వు దేవుని కోపం పుట్టిస్తున్నావు. దైవసేవకుడు ఏమండు, కానీ దైవసేవకుడు అంటే దేవుడు ఒప్పుకోడు. హల్లెలూయా. అందుకే దైవసేవకుడు ఏమండు, కొట్టినా గమ్ముకుంటాడు, తిట్టినా గమ్ముకుంటాడు. ఎందుకో తెలుసా? ఆయన పక్షం ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, అంతే లెక్క. దేవునికి మేము ఇంకేమంటున్నాడమ్మా? అహంకారైన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును. చాలు. దేవునికి మహిమ కాక. దీనివల్ల ఏమవుతుందంటే, ఈ గర్వం వల్ల, అహంకారం వల్ల ఏమవుతుందండి? నాశనమే. చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వేదో మాట్లాడటం వల్ల దానివల్ల ఇంకొంచెం శోధన, ఇంకొంచెం శ్రమ, ఇంకొన్ని కష్టాలకి దగ్గర అవటం తప్పక ఉపయోగము ఉండదు. ఇస్కరియోత ఆయన మరణం ఎలాంటి చెప్పండి? భయంకరమైన మరణం కదా. యేసుక్రీస్తుని అప్పగించి పోనీ ఆయన ప్రశాంతంగా ఉండగలిగాడా? ఆయన సంతోషంగా ఉండగలిగినాడా? పోనీ ఆయన తీసుకున్న 30 నాణ్యాలు ఏమన్నా ఒక్క నాణ్యమన్నా అనుభవించగలిగాడా? యేసుక్రీస్తుని పట్టించగానే తనకు మనశ్శాంతి లేదు. తనకు మనశ్శాంతి లేక ఏం చేయాలో అర్థం కాక తోటలేక పరిగెత్తుకుంటా, చేయలేక తోటలేక పరిగెత్తుకొని పోయి ఏం చేసినండి? ఉరేసుకొని చచ్చిపోయాడు అంట. ఆయన తల కిందలుగా పడితే పొట్ట పగిలి చచ్చిపోయాడంట, పేగులు బయటకు వచ్చినాయి. ఎంత భయంకరమైన మరణము ఇస్కరియోత చూశాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనం సనుగుడు గొనుగుడు కాదండి, ఆత్మీయంగా వెదకటం నేర్చుకోండి. నోటిని నాలుకని భద్రం చేసుకొని వాటిని కంట్రోల్లో పెట్టుకొని నువ్వు చేయాల్సింది ఏం తెలుసా? ప్రార్థన. సంఘములో భేదాలు కాదు, సంఘములో మెత్త భేదాలు కాదు, సంఘములో కలతలు కాదు నువ్వు తేవాల్సింది. నువ్వేం చేయాలంటే, ప్రభువా నేను ఎలాగ వెదగాలి, ఎలాగ నేను స్తుతించాలి, ఎలాగ నేను హత్తుకొని ముందుకు సాగిపోవాలి, ఈ ఆలోచన వస్తే నువ్వు బాగుపడతావు, నువ్వు దీవించబడతావు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చదువు ఇంక ఇక్కడ ఎడకరండి, ఫస్ట్ వాక్యానికి రండి. దేవునికి కాబట్టి మార్గం తప్పి తన్నుకు తానే శిక్షను విధించుకునేవాడై పాపము చేయుచునని నీవు వెరుగుదువు. ఈ మత భేదం కల్పించిన 1-2 సార్లు చెప్పు, తర్వాత అతను వదిలేసాయి. విన్నడా సరే ఉంది, మారినా సరే ఉంది, లేకపోతే వదిలేయ్. వాడి నోరు వల్ల, వాడి మాటల వల్ల, వాడి ప్రవర్తన వల్ల తన్నుకు తానే శిక్ష తెచ్చుకుంటాడు, తన్నుకు తానే నాశనాన్ని కొని తెచ్చుకుంటాడు కదండి. దీనివల్ల ఎంత నష్టం ఉందో మీకు అర్థమవుతుందా? దైవ సేవకుడికి సంఘంలో ఉన్న బిడ్డలందరూ సమానమే, తెలుసా మీకు? ఒక దైవ సేవకుడికి సంఘంలో ఉన్న బిడ్డలందరూ సమానమే. ఒక దైవ సేవకుడు కదండి ఏ ఆత్మీయ బిడ్డని వదులుకోడు, ఏ విశ్వాసిని వదులుకోడు, తెలుసా మీకు? పోనీ నీ కడుపును బిడ్డ నలుగురు పుట్టొచ్చు, 10 మంది పుట్టొచ్చు, వాళ్ళని ఒక్కరు వదిలేస్తావా? ఆడేరూరుపల్లిలో మన సంఘం ఆంధ్రాలో 8 మంది కొడుకులు, 8 మంది అంటే ఎంతమంది? రెడ్డి గారు వాళ్ళు 8 మంది కొడుకులు. ఒక కొడుకు 2 కిడ్నీలు పోయినాయి, ఒక కొడుక్కి వయసుడు 2 కిడ్నీలు పోయినాయి. డాక్టర్లు ఏమంటారంటే, ఎవరైనా కిడ్నీ ఇస్తే బాగుండు, ఇతను ఒక కిడ్నీ వేసేస్తాము అని అంటే, వాళ్ళ అమ్మ ముసలి కదా, వాళ్ళ అమ్మని అడిగారంట, నీ కిడ్నీ రాదా ఒక కిడ్నీ అని అంటే, నేను ఎందుకు ఇస్తా అని అన్నదంట. ఏమండి? దేవునికి మహిమ కలుగును గాక. కానీ యేసయ్య ఆయన ప్రాణం నీ గురించి పెట్టాడా లేదా? ఆయన నీ గురించి ప్రాణం పెట్టిండా లేదా? దేవునికి మహిమ కలుగునుగాక. సంఘ కాపురు ఎలాంటి వాడంటే, ఒక్క ఆత్మ చర్చికి రాకపోయినా నేను రాగానే సంఘంలో పారదోస్తాను తెలుసా, ఎవరు తగ్గారా అని, ఎవరు రాలేదా, నాకు అందరు గుర్తే కదా, ఎవరు రాలేదా అని నేను ఆలోచిస్తూనే ఉంటాను.
ఒక్క బిడ్డ రాకపోయినా నేను ఎమ్మటే ఫోన్ చేస్తాను. నేను అక్కడున్నా కూడా ఖచ్చితంగా వీళ్ళు ఫోన్ చేసినా చేయకపోయినా 2:30కు నేనే చేస్తాను వీళ్ళకి ఫోను. ఎవరు వచ్చారు, ఎంతమంది వచ్చారు, ఎవరు రాలేదు మొత్తం కనుక్కుంటాను. ఎమ్మట వాళ్ళకి ఫోన్లు చేయండి, పోండి మీరు, వాళ్ళు ఎందుకు రాలేదో కనుక్కోబడి పోయి. తెలుసా, పాస్టర్ గారు ఆంధ్రాలో ఉండలే, మమ్మల్ని పట్టించుకోవటం లేదనుకుంటున్నారా? <laughs> మీ పేర్లన్నీ నా దగ్గరే ఉన్నాయి. ప్రతి బిడ్డ గురించి నిత్యము ప్రార్థన చేస్తుంటాను, నిత్యము ప్రార్థన చేస్తుంటాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం ఏం చేయాలంటే, ప్రభువుకు వస్తున్న మనము ఇశ్రాయేలు వలె సొనుగుడు గొనుగుడు మానేసి ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయటం నేర్చుకో, ప్రభులు వెతకటం నేర్చుకో, నీ కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలనో, నీ కుటుంబంలో ప్రభుని ఎలాగా, ప్రభువులకు ఎలాగ నడిపించాలో నీ కుటుంబం గురించి ఆలోచించు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన పామూరులో ఒక ఆమె చనిపోయింది. ఎలా చనిపోయిందంటే, ఆమంట వాళ్ళ అన్యులు పోయిన నెలలో, అప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. సరే, ఆమంట వాళ్ళ మనవడికి బాగలేనప్పుడు చర్చిలో తీసుకొచ్చి పండేసిందట. వినండి, చర్చిలో తీసుకొచ్చి పండేసి, అయ్యా ఈ బిడ్డగాని బ్రతికితే, అంటే బతకడనే కదా, ఈ బిడ్డగాని బ్రతికితే మేము బాప్టిసాలు తీసుకొని నీ బిడ్డలుగా ఉంటామయ్యా అని చేశారు. వాళ్ళు కుమ్మరోళ్ళు లేకపోతే మంగళోళ్ళు తెలియదు, రెండు కులాలు ఒక కులం. ఆ తర్వాత పిల్లోడికి 15 సంవత్సరాలు వచ్చినాయి, బాప్టిజం తీసుకుందా? తీసుకోవాలా? చర్చికి పోద్ది, బాప్టిజం తీసుకోదు. దేవుడు గొప్పలు చెబుతుంది, బాప్టిజం తీసుకోదు. అంటే నువ్వు బాప్టిజం తీసుకోకపోతే నువ్వు దేవుని బిడ్డ ఎట్టయ్యావు? కాలేదు కదా. దేవునికి నువ్వు ఏం చేసే ప్రమాణము? ఈ బిడ్డ బతికితే మేము బాప్టిజం తీసుకొని నీ బిడ్డలుగా జీవిస్తామన్నావు కదా. మరి దేవుడు బతికిచ్చినప్పుడు అదే నెలలో వాళ్ళు తీసుకోవాలా? పోనీ ఒక 2 నెలలకి, పోనీ ఒక 3 నెలలకి, లేదా సంవత్సరం అయినా తీసుకోవాలా? 15 సంవత్సరాలు తీసుకోవాలా? మళ్ళీ బాగలేదు, మొన్న ఆమెకు బాగలేదు, ఎవరు మొక్కుందో ఆమెకు బాగలేదు, పిల్లోడు బాగానే ఉన్నాడు, బాగానే నేను ఎక్కడికి వచ్చేదో బాగానే తిరుగుతుంది ఆమె. కథం హాస్పిటల్ తీసుకెళ్ళారు, కోమా లేకపోయింది, లోపల నొక్కేశారు, అయిపోయింది. ఐసీలో 3 రోజు శవం ఇంటికి వచ్చేసింది.
నాకు బాధ. నేను ఆలోచిస్తున్నా, ప్రభువా నీ మందిరానికి వచ్చి బిడ్డ ఇంత అర్జెంటుగా ఎలా చచ్చిపోయింది? ఇది నువ్వు ఎవరిని తోసేవు కదా, నాకు లేనిపోయిన అనుమానం. ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా. ఆడ ఆ పామూరులో మన మందిరం ఉంది కనుక ఆడికొచ్చారు. ఇట్లా జరిగింది అంటే నాకు తెలుసు అని అన్నాను. ఆమె చనిపోయిందంటే ఏదో ఉంది, ఆమె చనిపోయిందంటే ఏదో తప్పు ఉంది. తప్పు లేకపోతే ఆమె చనిపోదు, దేవుడు ఆ పనికి రానీడు. ఏదో పొరపాటు ఉంది, ఏదో జరిగింది వాళ్ళ ఇంట్లో, ఏదో ఉంది అని నేను ఆలోచిస్తూ మాట్లాడుతున్నప్పుడు ఒక ఆమె అంటుందో, ఎవరు ఆ చచ్చిపోయిన ఆమె ఆడబిడ్డ అంటుందో, ఏమి లేదయ్యా, 15 సంవత్సరాల క్రితం వాళ్ళ మనవడికి బాగలేదు, డాక్టర్లు బ్రతకరన్నారు, చర్చిలు తీసుకొచ్చి పండేసి ఈ బిడ్డ బతికితే మేము బాప్టిజం తీసుకొని నేను నమ్ముకుంటామని అన్నారు. మరి తీసుకుందా బాప్టిజం? తీసుకోవాలా? ఈమె చాలాసార్లు చెప్పింది, వదినా బాప్టిజం తీసుకో, వదినా బాప్టిజం తీసుకో, తీసుకోదు. ఏంటండి తీసుకోదు అంటే ఏంటి? నువ్వు బాప్టిజం తీసుకోలేదు అంటే దానికి కారణం ఏంటి? నిజంగా నువ్వు ప్రభువుని నమ్మలేదని అర్థమే కాదా? హల్లెలూయా. ఆలోచించండి. వాళ్ళ ఇంట్లో ఒక్కలుగా చచ్చిపోయింది, నలుగురు చచ్చిపోయినారు, ఈమె నాలుగు. ఆమె 2 సంవత్సరం 3 సంవత్సరం శవాలు లేస్తున్న వాళ్ళకి గుర్తుకు రాలా. అంటే మొక్కుకొని చేయకపోతే దేవుడు ఇట్లా చేస్తాడా? బైబిల్ ఉంది, నువ్వు మొక్కుకొని దాన్ని చెల్లించకపోతే అది నువ్వు మొక్కుకోకపోవటమే నీకు మేలు. ఏంటంట? నువ్వు మొక్కుకోవటమే నీకు మేలు. నీ నోటు ద్వారా వచ్చిన మాట నీ ఈపుకి ఏంటంట? గాయములు, గాయములు, గాయములు. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది ఆపతల మొక్కలు మొక్కుతారు, దాన్ని పట్టించుకోరు, దాన్ని మర్చిపోతారు. దేవుడు ఏం చేస్తాడు? నీకు ఒక ముళ్ళు పెడతాడు, ఒక బలికిన తొత్తది, ఇంకా తెలుసుకుంటాడేమో, ఇంకా తెలుసుకుంటాడేమో. వీళ్ళు తెలుసుకోరు, తెలుసుకోరు, నష్టపోయేంత వరకు తెలుసుకోరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను కూడా చాలా ప్రార్థన చేశాం బతకాలని, ఏడ బతికింది? నాకు అనుమానం వచ్చేసింది. ఇంకా సంఘం చేత ప్రార్థన చేశాను, నేను ప్రార్థన చేసిన, ఈ 3 రోజులకు చనిపోవటం మీద బాగున్నామే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఇప్పుడే గొడ్డల చెట్టు ఏరున ఉంచబడి ఉన్నది కదండి. మార్పు లేకుండా నువ్వు జీవిస్తున్నావు అనుకో, గొడ్డల చెట్టు ఏరు నించబడింది. అది ఏ రోజు ఆ ఏరు నరికేత్తదో తెలీదు.
దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే మన నోరుని చాలా కంట్రోల్గా పెట్టుకోవాలి, నోరుని చాలా భద్రముగా. అందుకంటాడు, నేను ఆకాశం ఉన్నాను, మీరు భూమి మీద ఉన్నారు, మీ మాటలో కొద్దిగా ఉండాలా, మీ మాటలు కొద్దిగా ఉండాలి. అందుకే మత భేదాలు కల్పించే వాడికి ఒకటి రెండు సార్లు చెప్పు, వాడు వినకపోతే వదిలేయ్. వాడు కన్ను వాడే పడుచుకుంటున్నాడు, వాడి నాశనాన్ని వాడే కొని తెచ్చుకుంటున్నాడు. ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకా నువ్వు దేవుడికి లోబడుకుంటున్నావేమో, శ్రమ, శ్రమ.